Welcome to P V R News. ఇష్టానుసారంగా విధిస్తున్న టారిఫ్లతో భారత్ సహా అన్ని దేశాలు బెంబేలెత్తిస్తున్నారు అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్. భారత్ పై ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ అదనపు టారిఫ్లను విధించారు. తొలుత ఇరవై ఐదు శాతంతో సరిపెట్టుకున్నాడు అనుకున్నప్పటికీ ఆ తర్వాత తాజాగా మరో ఇరవై ఐదు శాతం అదనపు వడ్డింపులు వడ్డించారు. ఫలితంగా యాభై శాతం టారిఫ్ భారం భారత్పై పడింది.
ఇష్టానుసారంగా విధిస్తున్న టారిఫ్లతో భారత్ సహా అన్ని దేశాలను బెంబేలెత్తిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. భారత్పై ఇప్పటికే యాభై శాతం అదనపు టారిఫ్లను విధించారు. తొలుత ఇరవై ఐదు శాతంతో సరిపెట్టుకున్నాడనుకున్నప్పటికీ ఆ తర్వాత తాజాగా మరో ఇరవై ఐదు శాతం అదనపు వడ్డింపులు వడ్డించాడు. ఫలితంగా యాభై శాతం టారిఫ్ భారం భారత్పై పడింది. ఇది ఇక్కడితో ఆగేలా కనిపించట్లేదు. రష్యా నుంచి క్రూడాయిల్ కొనుగోలు చేసే దేశాలపై మరో విడత టారిఫ్ పెంచడానికి, ఆంక్షలు విధించడానికి అవకాశాలు లేకపోలేదని డొనాల్డ్ ట్రంప్ తాజాగా హెచ్చరించారు. సెకండరీ ఆంక్షలు మరింత కఠినంగా ఉంటాయని పేర్కొన్నారు. ఈ పరిణామాల మధ్య అమెరికాతో భారత్ ఓ భారీ డీల్ను కుదుర్చుకుంటోంది. దీని విలువ ఒక బిలియన్ డాలర్ల పైమాటే. రక్షణ రంగానికి సంబంధించిన ఒప్పందం ఇది. ఇందులో భాగంగా తొంభై ఏడు Tejas L C A Mark one A జెట్స్కు అవసరమైన నూట పదమూడు జీ నాలుగు వందల నాలుగు ఇంజన్లను కొనుగోలు చేస్తుంది కేంద్రం. ఈ ఇంజన్ల సరఫరా ద్వారా సాయుధ దళాలకు విమానాలు సకాలంలో అందేలా ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే మార్క్ వన్ ఏ జెట్ల కోసం తొంభై తొమ్మిది జీఈ నాలుగు వందల నాలుగు ఇంజన్లను కొనుగోలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది. దీనికి అదనంగా మరో బిలియన్ డాలర్ల వ్యయంతో కొత్త డీల్ను కుదుర్చుకుంటోంది. దీనికి సంబంధించిన చర్చలు దాదాపుగా ముగింపు దశకు వచ్చాయి. సెప్టెంబర్ మొదటి వారం నాటికి ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఈ ఇంజన్లన్నీ కూడా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు అందజేస్తుంది అమెరికా. స్వదేశీ పరిజ్ఞానంతో రూపుదిద్దుకుంటున్న తేలికపాటి యుద్ధ విమానాలైన తేజస్ను తయారు చేస్తుంది హెచ్ఏఎల్. వీటికి ఈ ఇంజన్లను అమర్చుతుంది. ఇంజన్ల సరఫరాలో ఎటువంటి జాప్యం ఉండకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమెరికాతో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంటోంది. ప్రతి నెలా రెండు చొప్పున ఇంజన్లను సరఫరా చేసేలా ఈ ఒప్పందాలు కుదిరే అవకాశం ఉందని రక్షణ మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. అడ్వాన్స్డ్ మీడియం కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్కు అవసరమైన రెండు వందల జీఈ నాలుగు వందల పద్నాలుగు ఇంజన్ల సరఫరాకు కూడా డీల్ కుదిరే అవకాశం ఉంది. పాతబడ్డ మిగ్ ట్వంటీ వన్ వార్ క్రాఫ్ట్లను తొలగించి వాటి స్థానంలో తేజస్ యుద్ధ విమానాలను భర్తీ చేయాలని వైమానిక దళం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున ఈ కొత్త తరహా వార్ ఎయిర్ క్రాఫ్ట్లను తయారు చేస్తుంది. దీనికి అవసరమైన ఇంజన్లను అమెరికా నుంచి కొనుగోలు చేయనుంది.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్.